కరచరణాదులతో అందరూ దర్శించడానికి యోగ్యమైన రీతిలో క్రిందకి దిగి వచ్చి ఈ భూమి మీద నడయాడితే అవతారము అని పిలుస్తారు. అలా భగవంతుడు కానీ భగవతి కానీ అనేక అవతారములు స్వీకరించారు. నిజానికి భగవంతుడికి లింగభేదం ఉండదు. ఆయన స్త్రీ కాదు, పురుషుడు కాడు, నపుంసకుడు కాడు. భాగవతంలో పోతన గారు ఒక మాట అంటారు, స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక, తిర్య కమర నరాది మూర్తియును కాక, కర్మ గుణభేద సదసత్ప్రకాశికాక వెనుకనన్నియుతానగు విభుతలంతు అంటారు. నిజానికి ఈశ్వరుడు ఒక రూపాన్ని పొందినటువంటి వాడు కాడు. సర్వవ్యాపకుడైనటువంటి పరమాత్మ అవతారంగా రావడానికి కారణమేమిటి అన్నది తానే చెప్పాడు భగవద్గీతలో. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అందులో ఆయన రావడానికి కారణం పరిత్రాణాయ సాధూనాం, పరమ భాగవతోత్తములైనటువంటి వారు, భగవంతుణ్ణి నమ్ముకుని బ్రతికేటటువంటి వారు, అంతటా నిండిపోయినటువంటి భగవత్ చైతన్యాన్ని ఒక రూపంతో చూడాలి అని కోరుకుంటే వాళ్ళ యొక్క కోరిక తీర్చడం కోసమని ఒక రూపాన్ని ధరించి వస్తాడు. అలాగే వినాశాయ చ దుష్కృతాం, ఎప్పుడెప్పుడు సమాజమును పాడు చేసేటటువంటి వ్యక్తులు, ధర్మ వ్యతిరేకమైనటువంటి స్వభావము కలిగినటువంటి వారు పెరిగిపోతారో అటువంటి వారిని సంహరించడం కోసం వస్తూ ఉంటాడు. మూడవది ధర్మ సంస్థాపనార్థాయ, లోకంలో ధర్మాన్ని స్థాపించడం కోసం, అధర్మాన్ని తొలగించడం కోసం ఆయన అవతార స్వీకారం చేస్తాడు. భగవంతుణ్ణి పురుషుడిగా చెప్పినా ఇదే కారణం. భగవద్గీతలో కృష్ణ భగవానుడిగా ఆయన ఎందుకు అవతార స్వీకారం చేస్తాడో చెప్పినా ఇదే కారణం. దేవీ భాగవతంలో అమ్మవారు కూడా ప్రతిజ్ఞ చేస్తుంది, తానెప్పుడు అవతారం తీసుకుంటుందో చెప్తుంది. యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవ తదా తేషాంచ రక్షార్థం దేహం సంధారయామ్యహం అంటుంది. ఇదే మాటలు భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడో అవే మాటల్ని అమ్మవారు కూడా చెప్తుంది. ఎప్పుడెప్పుడు భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి వారు, ధర్మాన్ని నమ్ముకున్నటువంటి భక్తులకు ఇబ్బంది కలుగుతుందో అధర్మాత్ములైనటువంటి వారి చేత ధర్మాత్ములైన వారికి క్లేశం కలుగుతుందో అప్పుడప్పుడు భక్తి తత్పరుల్ని ధర్మాత్ముల్ని రక్షించడం కోసం, ధర్మ సంస్థాపన చెయ్యడం కోసం దేహం సంధారయామ్యహం, నేను ఒక రూపాన్ని ధరిస్తూ ఉంటాను అంటుంది. కాబట్టి మీరు భగవంతుడు అనండి, భగవతి అనండి, తత్వతః వాటిలో భేదమేమీ ఉండదు. ఉన్నది ఆ ఒక్క పదార్థమే. ఆ ఒక్క పదార్థము అనేకముగా మారుతూ ఉంటుంది. మారడానికి కారణం మాత్రం ఈ మూడు వినా ఇంకొకటి ఉండదు. అలా అమ్మవారు కూడా అనేకమైనటువంటి అవతారములు స్వీకరించింది. ఇందులో మీరు గమనించవలసినటువంటి విశేషమేమి అంటే, అమ్మవారు ఎప్పుడు అవతారం తీసుకున్నా ఎవ్వరికో ఒకరికి కుమార్తెగా వస్తుంది. తనని నమ్ముకున్నటువంటి పరమ భాగవతోత్తములైనటువంటి వారికి ఉపకారం చెయ్యడం కోసం, వారి ద్వారా సమాజాన్ని సంరక్షించడం కోసం ఆమె కుమార్తెగా వస్తుంది తప్ప ఆమె భర్త మాత్రం ఎప్పుడూ భగవంతుడి తప్ప భర్తృస్థానంలో మాత్రం ఎవ్వరూ ఆమె పక్కన అభిలషించకూడదు. అసలు అటువంటి పాపపుట ఆలోచన రాకూడదు. శంకరాచార్యుల వారు సౌందర్యలహరి చేస్తూ శివే శృంగారార్ద్ర తదితరజనే కుత్సనపరా అంటారు. అమ్మవారికి పరమశివుడి పేరు చెప్పేటప్పటికి కన్నులు శృంగార రసంతో తడి పొందుతాయిట. అంటే ఆమె యొక్క శృంగార భావన ఎప్పుడూ భగవంతుని ఎంది. అందుకే చిదంబర క్షేత్రంలో ఆమె శివకామ సుందరి. అంటే పరమశివుడి చేత ఆమె అందము చూడబడుతుంది. నా భార్య అందగత్తె అన్న భావనతో చూసేవాడెవరంటే పరమశివుడు ఒక్కడే. ఆమె అందము చేత మనస్సు ఉద్రేకం పొందేది ఒక్క శంకరుడికే. మనకందరికీ ఆమె అఖిలాండేశ్వరి, ఆమె అమ్మ. మీకు ఇంకా తేలికగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, మా తల్లిగారిని కామదృష్టితో చూసే అధికారం మా తండ్రి గారిదొక్కరిది. కానీ మా అమ్మ అన్న భావన నాకు కలగగానే లోపల కలిగిన కామవికారం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. మాతృభావన చెయ్యగానే కామవికారం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. అందుకే భగవతి మనకి తల్లి, పరమేశ్వరుడికి ఇల్లాలు. అందుకే ఆమె శివకామ సుందరి. అదే తల్లి జంబుకేశ్వరంలో అఖిలాండేశ్వరి, మనకందరికీ అమ్మ, శంకరుడికి ఇల్లాలు. ఎందరినో అనుగ్రహించడానికి ఆవిడ ఎన్నో అవతారాలు పొందింది. మళ్ళీ వేరొక పేరు పెట్టుకుంటే మనం అలా ఒక వ్యక్తిని అనుగ్రహించి కుమార్తెగా నేను వచ్చాను అన్న విశేషాన్ని మరిచిపోతామేమోనని ఎవరిని అనుగ్రహించి వచ్చిందో వారి పేరే పెట్టుకుంది.
ఒకానొకప్పుడు కాత్యాయన మహర్షిని అనుగ్రహించి ఆయన కుమార్తెగా వచ్చింది, కాత్యాయని అని పేరు పెట్టుకుంది. జనక మహారాజును అనుగ్రహించి వచ్చింది, జానకి అని పేరు పెట్టుకుంది. భృగు మహర్షిని అనుగ్రహించి వచ్చింది, భార్గవి అని పేరు పెట్టుకుంది. అలాగే పర్వతరాజైన హిమవంతుణ్ణి అనుగ్రహించి వచ్చింది, పార్వతి అని పేరు పెట్టుకుంది. దక్ష ప్రజాపతిని అనుగ్రహించి కుమార్తెగా వచ్చింది, దాక్షాయణి అని పేరు పెట్టుకుంది. ఆకాశరాజును అనుగ్రహించి వచ్చింది, పద్మావతి అని పేరు పెట్టుకుంది. ఎప్పుడెప్పుడు ఎవరెవరికైనా కుమార్తెగా వస్తుంది. అసలు యథార్థమైన మాట చెప్పాలంటే ఎవరి కడుపున కూతురు పుట్టినా అది అమ్మవారి. ఎందుకని అంటే అమ్మవారి యొక్క ప్రధానమైన లక్షణం ఏది అంటే నిత్యానపాయని, అంటే ఆయనని విడిచిపెట్టి ఆమె ఉండదు. శ్రీరమ సీతగాక నిజసేవక బృందము వీరవైష్ణవాచారజనంబుగాక విరజానది గౌతమిగాక వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాక వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి అంటాడు గోపరాజు గారు. ఆయన అవతార స్వీకారం చేస్తే ఆయనని విడిచిపెట్టి ఉండకుండా ఆయనతో పాటుగా తాను క్రిందకి దిగి వచ్చేస్తుంటుంది. ఆయన రాముడిగా వస్తే ఆమె సీతమ్మగా వస్తుంది. ఆమె ఆమె అవతారం తీసుకుంటే ఆయన దిగొస్తాడు. ఆమె పార్వతిగా వస్తే పరమశివుడు వచ్చి పరిణయం చేసుకున్నాడు. ఆయన కృష్ణుడిగా వస్తే రుక్మిణిగా వస్తుంది. అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుచు అంటారు పోతన గారు భాగవతంలో. సూర్య భగవానుడి వంక తిరిగి స్కాంద పురాణాంతర్గతమైన స్తోత్రాన్ని ఒక్కసారి చెప్పినంత మాత్రం చేత ఉపనయనాధికారం లేనివారు మూడు పూట్ల సంధ్యావందనం చేసి సహస్రగాయత్రి చేసిన ఫలితాన్ని పొందుతున్నారు అన్నారు. ఎవ్వరినీ చిన్నపుచ్చదు వేదం, అందరూ భగవంతుని యొక్క బిడ్డలు. బ్రాహ్మణోస్య ముఖమాసీత్, బ్రాహ్మణులు ముఖమండలంలో ఉంటారు అన్నారు. ఎందుకని అంటే ఈ క్రింద ఉండేటటువంటి శరీరాన్నంతటినీ నడిపించడానికి కావలసిన ఆజ్ఞ శిరస్సు నుండి వస్తుంది. బ్రాహ్మణుడు శాస్త్రాన్ని చదువుకోవాలి, పక్షపాతం లేకుండా శాస్త్రం మాట్లాడాలి, సమాజమునకు మంచి దారి చూపించాలి. అందుకని బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృత. క్షత్రియుడేం చేయాలి? తను సహజంగా చనిపోవడం కాదు, బలహీనుడైన వాణ్ణి బలవంతుడైన వాడు పాడు చేస్తుంటే బలహీనుణ్ణి రక్షించడానికి యుద్ధానికి వెళ్ళి చచ్చిపోవాలి. అందుకని బలమున్నవాడై ఉండాలి. అందుకని బాహూరాజన్యకృత, విరాట్ పురుషుని యొక్క బాహువులు క్షత్రియులైనారు.
ఊరు తదస్య యద్వైశ్య, వైశ్యులు విరాట్ పురుషుని యొక్క తొడలై ఉన్నారు. ఎందుకు తొడలన్నారు అంటే శరీరంలో అన్ని అవయవాలు కన్నా లావుగా ఉండవలసినది ఏది అంటే తొడ. తొడలు బలంగా లేవనుకోండి, తొడలు బలహీన పడిపోయాయి అనుకోండి, సన్నగా అయిపోయాయి అనుకోండి, ఇక చలనం ఉండదు. ఈ పైన ఉన్నటువంటి శిరస్సు ఆజ్ఞాపించిన ఓ శరీరమా నువ్వు కదులు, కన్యకాపరమేశ్వరి దేవాలయానికి వెళ్ళాలి, ప్రవచనం చెయ్యాలి, నువ్వు కదులు అన్నా ఈ శరీరం కదలలేదు. ఎందుకంటే ఈ పైన ఉన్నటువంటి బరువుని, ఆజ్ఞని, గమనశక్తి ఉన్నటువంటి కాళ్ళని కలిపి నడవడానికి బలంతో మోసేది ఏది అంటే తొడ. ఈ తొడ నొప్పి చేసింది అనుకోండి, తొడ మీద పుండు పుట్టిందనుకోండి, అసలు కూర్చోవడం కష్టం. తొడ కింద పుండేసింది అనుకోండి, నేను ఎలా కూర్చుంటా, ఎలా అనుష్ఠానం చేస్తా? తొడ నిప్పెట్టింది అనుకోండి, గమనశక్తి ఏది, ఎలా కదులుతా? ఏమీ చెయ్యలేడు, చాలా కష్టపడిపోతాడు. తొడలు బలంగా ఉండాలి అంటే వాణిజ్య వ్యాపారముల యందు నిమగ్నమైనటువంటి వైశ్యులు పరిపుష్టంగా ఉన్నప్పుడే విరాట్ పురుషుడైనటువంటి సమాజం అంతా కూడా బలంగా ఉంటుంది అని దాని అర్థం. అందుకని ఊరు తదస్య యద్వైశ్య పద్భ్యాగం శూద్రో అజాయత. ఇది చిన్న పుచ్చి చెప్పిన మాట కాదు. ఇప్పుడు నా తల ఒక ఆజ్ఞ చేసిందనుకోండి, పాదములు పాడవకుండా మాట్లాడాలి. కన్యకాపరమేశ్వరి దేవాలయానికి బయలుదేరు అన్నప్పుడు క్షేమకరమైన మార్గాన్ని చెప్తుంది తప్ప గాజు పెంకుల్లో నడిచి వెళ్ళు అని చెప్పదుగా. ఇది చెప్పినా నడవడానికి పాదాలు లేవనుకోండి, ఎక్కడెక్కడతాడు? గమనశక్తి ఏది? అసలు కదలడానికి అవకాశం ఏది? అందుకని నాలుగవ వర్ణము వారు పాదములై ఉన్నారు. ఇప్పుడు మీరు ఒక్క మాట చెప్పండి, నిజానికి తల ఎంత గొప్పదైనా వీటి సహకారము లేని నాడు గమనము లేదు. ఆ శరీరం శవం పడిపోయినట్టు పడిపోయి ఉంటుంది. ఎవరి గౌరవం వారికి ఇచ్చారు? ఇది మంచి ఆలోచించి చెప్పాలి. తల ఎప్పుడూ యోగక్షేమాలు చూసి చెప్పినట్టు, తదనుగుణంగా పాదములు కదులుతాయి. కాబట్టి ఇప్పుడు శ్రేష్ఠి అన్న మాటకు అర్థం ఏమిటంటే సమాజమునందు తాను వర్తక వాణిజ్యముల చేత బలముగా ఉండవలసిన వాడు అని దాని అర్థం. కుసుమశ్రేష్ఠి గారి భార్య కుసుమాంబ, వాళ్ళ పేర్లు కూడా అలా కలిశాయి. పార్వతీ పరమేశ్వరుల పేర్లు కూడా విడివిడి ఉండవు. శివ శివా, హంస హంసిని, భవ భవానీ అలా ఎలా ఉంటాయో వాళ్ళిద్దరి పేర్లు కూడా అలా కలిశాయి. కుసుమశ్రేష్ఠి, కుసుమాంబ.
అన్నీ ఉన్నాయి, ఉండవలసిన దానికన్నా ఒకటి ఎక్కువ ఉంది. ఏమిటి అంటే కేవలముగా ఐశ్వర్య పరిపుష్టే కాదు, రాజ్య పరిపాలనాధికారం కూడా ఉంది. అది ఇంకొకరికి ఉండవలసింది, అది కూడా ఉంది ఈయనకి. పెనుగొండని రాజధానిని చేసుకుని పరిపాలిస్తున్నాడు, కానీ ఒక్కటే లేదు. ఏమిటది అంటే సంతానం లేదు. సంతానం లేకపోతే కొంతకాలం జీవితం సంతోషంగా ఉంటుందేమో, కానీ నిజానికి ఒక వయసు వచ్చిన తరువాత బిడ్డలు లేకపోతే జీవితం బరువు అయిపోతుంది. పిల్లలు తొక్కకుండా పక్క ఉండాలి అని అందరూ కోరుకుంటారు, పక్క శుభ్రంగా ఉండాలని. వేసిన పక్క వేసినట్టే ఉండిపోయింది అనుకోండి, పెళ్ళైన ఎన్ని సంవత్సరాలకి కళ్ళమ్మటి నీళ్ళు వస్తాయి. పిల్లలు తొక్కని పక్క ఇంటికి బరువు. పిల్లలు బాడికాళ్లతో తొక్కేశారనుకోండి, మీ నాన్నగారేమో దుప్పటి శుభ్రంగా ఉండాలంటారు, మీరేమో ఇలా దుప్పటి వేయగానే ఎక్కి తొక్కేస్తారని పిల్లల్ని ఒక్క దెబ్బేసి మళ్ళీ దుప్పటి సరి చేసుకుంటేనే ఆ తల్లి జీవితానికి అభ్యున్నతి, ఆ తండ్రికి అభ్యున్నతి. వేసిన పక్క వేసినట్టు అలాగే ఉంటే ఇంటికి అభ్యున్నతి ఏది? సంతానం కావాలి. సంతానం ఉంటేనే పితృరుణం తీరుతుంది. ఆయన ఎంతకీ సంతానాన్ని పొందలేకపోయాడు. అందుకని గురుపాదములను ఆశ్రయించాడు. అంటే దాని అర్థం ఏమిటి? ఆయనకి వేదం మీద నమ్మకం ఉంది, గురువుగారి మీద నమ్మకం ఉంది, శ్రద్ధ కలిగిన వాడు అంటారు. ఒక కథ చెప్పేటప్పుడు ఉండే విశేషం ఏమిటంటే అన్నీ చెప్పరు నోటితో, మీరు అన్వయం చేసుకోవాలి. శ్రద్ధ అన్న మాటకు అర్థం ఏమిటి? శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధ కథితా సిద్ధి యయా వస్తూపలభ్యతే అని శంకర భాష్యం. శంకర భగవత్పాదులు అంటారు, శాస్త్రము మీద గురువు మీద ఎవరికి నమ్మకం ఉంటుందో అటువంటి వాణ్ణి శ్రద్ధావంతుడు అంటారు. ఆయనకి తన గురువు అయిన భాస్కరాచార్యుల వారి మీద నమ్మకం, వేదం మీద నమ్మకం. ఏదో గత జన్మలో పాపం చేసి ఉంటాను, ఆ పాపం ఇవాళ నేను సంతానాన్ని పొందాననేటటువంటి సుఖం పొందకుండా అడ్డుపడి శోకాన్ని కల్పిస్తోంది. ఆ పాపం పోగొట్టుకోవడానికి మార్గం ఏమిటి అని గురువుగారి పాదములు పట్టుకున్నాడు, దశరథుడు పట్టుకున్నట్టు. ఆయన అన్నారు, నీకు సంతానం కలగడానికి పుత్రకామేష్టి చెయ్యి. ఇప్పుడు భాస్కరాచార్యుల వారి ఆధ్వర్యంలో పుత్రకామేష్టి చేశాడు. ఆ పుత్రకామేష్టి అంతా పూర్తయిన తరువాత అందులోంచి యజ్ఞపురుషుడు సాకార రూపాన్ని ధరించి పైకి. యజ్ఞపురుషుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే శ్రీ మహావిష్ణువే, ధన్వంతరి స్వరూపమే యజ్ఞప్రసాదం ఇవ్వడానికి పైకొస్తుంది. బంగారు పాత్ర మీద వెండి మూత పెట్టి పాయసాన్ని కానీ ఫలాన్ని కానీ అనుగ్రహంగా కటాక్షిస్తుంది యజమాని. అందుకని ఇప్పటికీ పుత్రకామేష్టి ఎక్కడైనా చేస్తే ఆ పాయసాన్ని ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. ఆ రోజులలో యజ్ఞపురుషుడే స్వయంగా పైకొచ్చి ఇస్తూ ఉండేవాడు. కాబట్టి ఆ యజ్ఞపురుషుడు పాయస పాత్రనివ్వలేదు రామాయణంలో ఇచ్చినట్టు, ఒక ఫలాన్ని ఇచ్చాడు. ఫలమిచ్చుట అన్న మాటకు అర్థం ఏమిటంటే నీవు కోరినది తీరబోవుచున్నది అని దాని అర్థం.
కాబట్టి ఇప్పుడు నీ కోరిక తీరుతుంది. ఇదిగో నువ్వు యజ్ఞం చేశావు కదూ, నేను ఫలితం ఇస్తున్నాను, ఫలితమే ఫలము. కాబట్టి ఒక పండు చేతిలో పెట్టాడు. ఇప్పుడు ఆ పండుని మహారాజు తన భార్య, మహారాజు అంటే అక్కడ కుసుమశ్రేష్ఠి అని, ఆయన భార్యకిచ్చాడు. ఇప్పుడు భగవద్ అనుగ్రహము ఆమె యందు ప్రవేశించింది. ఆయన ప్రసాదాన్ని స్వీకరించాడు. ఇప్పుడు సంతానం కలగకుండా అడ్డొచ్చినటువంటి ప్రతిబంధక స్వరూపమైనటువంటి పాపము ఈ ఫలము వలన తొలగిపోయింది. తొలగిపోయిన తరువాత సంతానము కలుగుతుంది.